Kadambari Jethwani వ్యవహారంలో మాజీ సీఎం జగన్కి పాత్ర ఉంది అని చెప్పి ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వై షర్మిల సంచలన కామెంట్లు చేశారు. జగన్మోహన్ రెడ్డి, సజ్జన్ జిందాల్ కలిసి కడపలో స్టీల్ ఫ్యాక్టరీ తీసుకొస్తారు అని చెప్పి ఆశించాం అని చెప్పారు ఆవిడ. కానీ వారు చేతులు కలిపింది ఒక మహిళని ఇబ్బంది పెట్టడానికే అని చెప్పి ఇప్పుడు అర్థమవుతోంది అని షర్మిల అన్నారు. స్టీల్ ప్లాంట్ కోసం ఇప్పటి వరకు తట్టెడు మట్టి కూడా పోయలేదని చెప్పి షర్మిల ఆరోపించారు.
కాదంబరి అనే ఒక మహిళని ఎలా కట్టడి చేయాలి అని స్కీములు వేసుకున్నారు అని ఇప్పుడు అర్థం అవుతుంది. మామూలు స్కీములు కాదు, ప్లాన్లు కాదు, మాస్టర్ ప్లాన్ స్కీములు వేసి మాస్టర్ ప్లాన్లు వేసి ఆమెను తొక్కడానికి చూశారు. జేఎన్జే జే స్క్వేర్ గుర్రాలు పెట్టారు. జగన్ గారు జిందాలు గుర్రాలు పెట్టి అడ్డుకోవడానికి, ఎదుర్కోవడానికి స్కీములు వేసి దాన్ని ఎలా ఆచరణలో పెట్టారో ప్రజలందరూ.
కాదంబరి జత్వానీని వేధించడం వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని ఆరోపించడం అంటే జగన్ మీద రాజకీయ దాడి కొనసాగుతూనే ఉంటుందని చెప్పి షర్మిల స్పష్టం చేస్తున్నారని అనుకోవచ్చా? చంద్రబాబు నాయుడు గారి కంటే ఇంకా దూకుడుగా వై షర్మిల జగన్మోహన్ రెడ్డి మీద దాడులు చేస్తోంది. అది దీనికి ఇది లేటెస్ట్ ఎగ్జాంపుల్. సజ్జన్ జిందాల్ వ్యవహారంలో నిజానికి అందరూ కాదంబరి జత్వానీ పేరు తీసుకున్నారు, కానీ సజ్జన్ జిందాల్ పేరు ఎక్కువ మంది తీసుకోలేదు, రా ఎస్పెషల్లీ రాజకీయ పార్టీలు, మరీ ముఖ్యంగా అధికార పార్టీ కూటమిలో ఉన్నవారు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ వారు కానివ్వండి, తెలుగుదేశం ప్రభుత్వం కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు లేక ఈవెన్ లోకేష్ గారు, వీళ్ళెవరూ కూడా సజ్జన్ జిందాల్ పేరును తీసుకురాలేదు ఈ మొత్తం వ్యవహారంలో. వాళ్ళ ఫోకస్ అంతా కూడా ఈ కాదంబరి జత్వానీ అనేటువంటి ముంబై నటి ఎవరైతే ఉందో ఆవిడ మీద దొంగ కేసు పెట్టి ఆవిడ్ని ముంబై నుంచి హైదరాబాద్కు తీసుకొచ్చి వేధింపులకు గురి చేశారు, అక్రమంగా కేసు బనాయించారు. దీని వెనక కొంతమంది రా కొంతమంది సీనియర్ పోలీస్ అధికారులు ఉన్నారు, ఐపీఎస్ పోలీస్ అధికారులు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ పొలిటికల్ బాసెస్, రాజకీయ నేతలు ఆదేశించడం వల్ల వాళ్ళు ఆ పని చేశారు అనేది ఇక్కడ ఇష్యూ. సో దీనికి సంబంధించి పోలీసులు అక్రమంగా వ్యవహరించారు కాబట్టి ఆనాడు ఎస్పెషల్లీ బెజవాడ పోలీసులు వారి మీద చర్యలు తీసుకోవడానికి ఇప్పుడు రంగం తయారవుతోంది. ఈ సందర్భంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరూ కూడా సజ్జన్ జిందాల్ గారి పేరు తీసుకోవాలా. ఆయన ముంబైలో చాలా పెద్ద ఇండస్ట్రియలిస్టు. వాళ్ళ కంపెనీ జిందాల్ సౌత్ వెస్ట్ అనే కంపెనీ సజ్జన్ జిందాల్ గారిది, చాలా పెద్ద కంపెనీ. ఆయన బిలియనీరు, బాగా పేరున్నవాడు కూడా. సో ఈ వ్యవహారంలో ఆయన పేరు తీసుకొచ్చి మనం ఎందుకు గొడవ చేయాలి, మనకేం అవసరం దాంతో? మన పాయింట్ ఓన్లీ ఇక్కడ ఒక సినిమా నటిని ముంబై నుంచి ఎత్తుకొచ్చి అక్రమంగా కేసు బనాయించి ఆవిడ్ని వేధింపులకు గురి చేశారు కాబట్టి బాధ్యులు ఎవరు? పోలీసు అధికారులు, వాళ్ళని శిక్షించాలి అంతే అన్నట్టుగా ఉన్నారు.
కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏపీ అధినేత్రి వై షర్మిల నేరుగా ఈ మొత్తం వ్యవహారానికి బాధ్యులు జగన్మోహన్ రెడ్డి అని అన్నారు ఒకటి. రెండవది, సజ్జన్ జిందాల్ పేరు కూడా తీసుకున్నారు ఇందులో. అప్పుడెప్పుడో సజ్జన్ జిందాల్ గారు రాష్ట్రానికి వచ్చి కడపలో స్టీల్ ప్లాంట్కి సంబంధించి చాలాసార్లు కలుసుకుంటే, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే కడప స్టీల్ ప్లాంట్ రాబోతోంది, ఇది ఎంతో మంచిది అని చెప్పి అనుకున్నాము. కానీ వాళ్ళిద్దరూ చేతులు కలిపింది కడప స్టీల్ ప్లాంట్ని తీసుకురావడం కోసం కాదు, ఒక మహిళను వేధించడం కోసం అని చెప్పి చాలా సూటిగా మాట్లాడింది వై షర్మిల. ఇది very strong political attack Jaganmohan Reddy మీద. అంటే ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా చేయనటువంటి, సాహసించినటువంటి అంశం అది. అక్కడ దాకా వెళ్ళడం. వీళ్ళిద్దరూ కలిసి ఆవిడ జే స్క్వేర్ అనే మాట కూడా వాడింది. అంటే జగను జిందాలు వీళ్ళిద్దరూ కలిసి ఒక మహిళ వేధించడానికి ఈ విధంగా చేశారు. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అక్కడ కడప స్టీల్ ప్లాంట్లో ఇన్ని కబుర్లు చెప్పి ఆయన కడుతున్నాడని చెప్పి మూడు వేల ఐదు వందల ఎకరాలు ఇచ్చారు. కానీ తట్టెడు మట్టి కూడా ఈ మూడు నాలుగేళ్లలో పోయలేదు. కాబట్టి ఈ విషయంలో నేను కాదంబరి జత్వానికి మద్దతు పలుకుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి సమాధానం చెప్పాలి. ఎందుకోసం ఈ విధంగా వ్యవహరించారు వీళ్ళు, ఎందుకోసం అధికార దుర్వినియోగం చేశారు అని ప్రశ్నించింది. అంటే ఇవాళ కూటమిలో ఉన్నటువంటి పార్టీల కంటే, తెలుగుదేశం పార్టీ కంటే, జనసేన కంటే, బీజేపీ కంటే కూడా why Sharmila Congress party వీరు జగన్మోహన్ రెడ్డి మీద పొలిటికల్గా బాగా టార్గెట్ చేస్తున్నారు. అది ఎన్నికలైన తర్వాత బహుశా కొంచెం కొంచెం తగ్గుతుందేమో ఇది అనేటువంటి భావనకి దూరంగా షర్మిల గారు ఇప్పటికీ కూడా దాడిని ఇంకా పెంచుతున్నారు కానీ, స్వరాన్ని ఇంకా పెంచుతున్నారు కానీ తగ్గించడం వల్ల. సో ఈ విషయంలో ఎటువంటి రాజీ లేదు అనేటువంటి మెసేజ్ని వై షర్మిల మరొకసారి ఇచ్చారు. కాదంబరి కేసు కొంచెం వార్తల వెనక వెళ్ళింది, ఎందుకంటే రకరకాల డెవలప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి. అయినా కూడా షర్మిల ఈ అంశాన్ని మరి రేపెట్టి ఆ అంశాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించి కడప స్టీల్ ప్లాంట్ వ్యవహారాన్ని జత కలిపి ఇందులో ఏదో కడపకి కడప స్టీల్ ప్లాంట్ వస్తుంది, ఈ ప్రాంతానికి ఎంతో మేలు జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తే, చివరికి సజ్జన్ జిందాల్తో మీరు చేతులు కలిపింది మీ పర్సనల్ వ్యవహారాల కోసమా, మీరు సజ్జన్ జిందాల్ గారికి మేలు చేయడం కోసమా, వ్యక్తిగతంగా ఒక మహిళని వేధించడం కోసమా అని చెప్పి నేరుగా ప్రశ్నించడం ద్వారా జగన్మోహన్ రెడ్డిని పొలిటికల్గా షర్మిల మిగతా అన్ని పార్టీల కంటే కూడా ఎక్కువగా ఇబ్బంది పెడుతోంది అనేది ఇక్కడ కీలకమైన అంశం.